చాలామందికి బంగారు ఆభరణాలు ధరించడానికి చాలా ఇష్టపడతారు. ప్రజలు తరచుగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అయితే బంగారం ఇష్టపడే చాలామంది నిజమైన బంగారం, నకిలీ బంగారం మధ్య తేడాను గుర్తించరు. దీనివల్ల కొంతమంది మోసాలకు గురవుతున్నారు. అయితే అసలు బంగారాన్ని, నకిలీ బంగారాన్ని గుర్తించడం చాలా సులభం అంటున్నారు కరీంనగర్ చెందిన స్వర్ణకారుడు నాగేష్. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు హాల్ మార్కును తనిఖీ చేయడం మర్చిపోవద్దు. వాస్తవానికి బంగారు ఆభరణాల హాల్ మార్క్ ధృవీకరణ బ్యూరో ఆఫ్ ఇండియా స్టాండర్డ్ జారీ చేస్తుంది. దీని కారణంగా హాల్ మార్క్ చిహ్నం నిజమైన బంగారం యొక్క గుర్తింపుగా మనం గుర్తించవచ్చు. మీరు నిజమైన, నకిలీ బంగారాన్ని గుర్తించి వివిధ కెమికల్ యాసిడ్ని కూడా ఉపయోగించి తెలుసుకోవచ్చు. తక్కువ బంగారం కారణంగా నకిలీ బంగారం నీటిపై మీరు మ్యాగ్నెట్ సహాయంతో నిజమైన మరియు నకిలీ బంగారు ఆభరణాలు కూడా గుర్తించవచ్చు. స్వచ్ఛమైన బంగారం అయస్కాంత మూలకాలు ఉండవు. ఈ సందర్భంగా ఆభరణాలపై అయస్కాంతాన్ని పెట్టడం వల్ల ఎటువంటి ప్రభావం ఉండదు. మరోవైపు నకిలీ ఆభరణాల చుట్టూ అయస్కాంతం ఉంచడం ద్వారా బంగారు అయస్కాంతం వైపు లాగడం ప్రారంభం. ఇలా వివిధ రకాలుగా నకిలీ, అసలు బంగారాన్ని గుర్తించవచ్చు అంటున్నారు స్వర్ణకారుడు నాగేష్.
పని అవుతుంది అని మేము చూసుకుంటాం, బట్టి కలుపుతూ ఉంటాం. ఇక కొన్ని రకాల కార్పొరేట్ వ్యవస్థ కానీ, బయట డూప్లికేట్ వ్యవస్థ, బయట మోసం చేసే వ్యవస్థలు వాళ్ళ ఇష్టానుగుణంగా వాళ్ళు కలుపుతా పోతూ ఉంటారు. దాన్ని బట్టి మొత్తం వ్యవస్థ అనేది చిన్న భిన్నం అయిపోయింది అన్నమాట. అట్లా దీనివల్ల స్వర్ణకార వృత్తి మీద కొంచెం పేరు ఎదురు దెబ్బ రావడం జరిగింది.
ఇప్పుడు ఒరిజినల్ బంగారాన్ని అంటే వేడి చేసినప్పుడు ఒక షేప్ అనేది వస్తుంది. అదే నకిలీ బంగారానికి ఎట్లా వస్తుంది?
ఇక నకిలీయా అసలీయా అనేది తేడా ఏంటంటే దాంట్లో ఉన్న క్వాలిటీని బట్టి అసలు నకిలీ తేడా. ఏ పనైనా కూడా రాయైనా కూడా చెక్కంది శిల్పగా మారదు, శిలగా మారదు. ఇది కూడా అంతే, మనం దాన్ని వెయిట్ చేస్తేనే అది మనకు ఆటోమేటిక్గా మనకు అనుగుణంగా మారుతుంది, బెండ్ అవుతుంది అనమాట. అది వేడియం, అది నకిలీయా ఒరిజినల్ మనం ఏ పని చేయాలనుకున్నా దాన్ని హీట్ చేస్తే మనకు అనుగుణంగా ప్రాసెస్ ఈజీ అవుతుంది.
అంటే హాల్ మార్క్ ఐఎస్ఓ నెంబర్ ఉంటుంది.
హాల్ మార్క్ అనేది ఏంటంటే మనం చేసిన పని యొక్క విలువ కట్ట, మన పని యొక్క నాణ్యత అని చెప్పేది హాల్ మార్క్.
ఇంకా అసలు బంగారం వేడి చేస్తే దానికి ఒక షేప్ అనేది వస్తుంది. అదే నకిలీ బంగారం వేడి చేస్తే దానిలో ఎలాంటి మార్పు ఉండదు. ఇకపోతే ఆభరణాల విషయానికి వస్తే ఆల్రెడీ చేసినవి కొంటే వాటి వల్ల అనారోగ్య అవకాశం కూడా ఎక్కువ ఉంటుందన్న. ఎందుకంటే అందులో ఇరిడిన్ కలుపుతారు కాబట్టి వాటి వల్ల చర్మం దెబ్బతినే అవకాశం కాబట్టి స్వర్ణకారులు చేసిన ఆర్నమెంట్స్ వాడితేనే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని స్వర్ణకారుడు నాగేష్ లోకల్ ఎయిటీన్కు తెలిపారు.
సెంట్రల్ గవర్నమెంట్ వారు చేపట్టిన హాల్ మార్క్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ రిక ఫ్రాంచైజీ షాపులు ప్రతి జిల్లా కేంద్రంలో పెట్టిన వాళ్ళు మనం చేసిన వస్తువు నాణ్యత ఉందా లేదా చెక్ చేసి హాల్ మార్క్ వాళ్ళు మొత్తం ఐటెం మొత్తం చెక్ చేసి దానిపైన ఈ పర్సంటేజ్ ఉంది, ఇది ఈ పర్సంటేజ్ ఉంది, ఎవరు వేసారని పైన ఉంటుంది అన్నమాట.
ఇదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటారు హాల్మార్క్.
హాల్ మార్క్ అనేది ట్వంటీ టూ క్యారెట్లో ఉంటుంది, ఎయిటీన్ క్యారెట్లో ఉంటుంది, ఫోర్టీన్ క్యారెట్. నువ్వే ఏ నాణ్యతలో వేస్తే ఆ నాణ్యతకు వాళ్ళు సర్టిఫై చేస్తారు, దాన్ని హాల్ మార్క్స్ అంటారు అనమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్ మీద వర్క్ ఆర్నమెంట్ కాదు. ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది ఏంటంటే ప్యూర్ గోల్డ్. ప్యూర్ గోల్డ్ ఎప్పుడు ఆర్నమెంట్కు అనుగుణంగా తయారు కాదు. దానిలో some light light percentage copper mix అయితేనే ఆర్నమెంట్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, ఆర్నమెంట్ తయారడానికి వీలుగా ఉంటుంది.
అంటే కొన్ని.